హాయ్ అండి, ఇవాళ అయితే నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో అయితే పునుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏందో ఒకసారి చూసేద్దాం. ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి వన్ కప్ ఇడ్లీ పిండి అయితే వేసేద్దాం. తర్వాత హాఫ్ కప్ బియ్యం పిండి, అలాగే టూ టేబుల్ స్పూన్ మైదా వేసేసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేసి కొద్దిగా అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉప్పు అయితే వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
స్కూల్ పోతే మేడం మేడము రెండు తలకు రెండు పెట్టుకుంటా మేడేస్తున్నా.
చూసారా, ఇలా కలిపేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ తక్కువ అయ్యాయి, సో వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారా, ఇలా కట్ కలిపి పెట్టేసాను. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు మ్యా మ్యారినేట్ అయ్యే విధంగా చూసుకుందాం. తర్వాత ఇందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం హీట్ అయ్యే వరకు. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పునుగులు అయితే వేసేసుకుందాం. ఈ సాయంకాలాన ఈ వేడి వేడి పునుగులు వేసుకొని చట్నీ వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూసారా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుందాం. రెండు వైపులా కాలితే కలర్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా చూసుకోవాలి.
ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇంకా తీసేద్దాం. ఇంతేనండి ఇడ్లీ పిండితో పునుగులు వేసుకోవటం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.